నా లైఫ్లో నేనెప్పుడూ ఇలాంటి అపూర్వ స్వాగతం చూడలేదని, వారు చూపిన ఆప్యాయత అనురాగం మరువలేనిదని, కాపాడిపాలెం ప్రజలకి తానెప్పుడూ రుణపడి ఉంటానని మాజీ మంత్రి నెల్లూరు సిటీ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ పొంగూరు నారాయణ హామీ ఇచ్చారు. సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో నెల్లూరు నగరం 51వ డివిజన్ కపాడిపాలెంలో మాజీ మంత్రి నెల్లూరు సిటీ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ పొంగూరు నారాయణ, నెల్లూరు ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిలు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ముందుగా డిప్యూటీ మేయర్ టీడీపీ నేత పోలుబోయిన రూప్ కుమార్ యాదవ్ ఆధ్వర్యంలో నారాయణ వీపీఆర్లకు కపాడిపాలెం ప్రజలు, స్థానిక టీడీపీ నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొని అనంతరం వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ కపాడిపాలెంలో ప్రజల అభిమానం చూస్తుంటే నిజంగా చాలా సంతోషంగా ఉందన్నారు. ఈ ఆదరణ చూస్తుంటే ఖచ్చితంగా తెలుగుదేశం ప్రభుత్వమే గెలుస్తుందని జోస్యం చెప్పారు. వైసీపీ నాయకులపై సెటైర్లు వేశారు. వాళ్ళు నీచ రాజకీయాలు చేస్తున్నారని, వారెన్ని చేసినా ఆ దేవుడు చూసుకుంటాడన్నారు. రానున్న ఎన్నికల్లో నారాయణ, నేను భారీ మెజార్టీతో గెలవడం ఖాయమని వీపీఆర్ ధీమా వ్యక్తం చేశారు.
ఈ యొక్క ఎలక్షన్లో 2024 జరిగే ఎలక్షన్లో అత్యధిక పర్సంటేజ్ ఆఫ్ ఓట్లు ఈ డివిజన్ నుంచి వచ్చేటట్టుగా అందరూ కష్టపడి పనిచేస్తాం. ప్రభుత్వం వచ్చిన తర్వాత 2024లో ప్రభుత్వం రావటం గ్యారంటీ. ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలకు సేవ చేసే దాంట్లో పాతవారు కొత్తవారు అందరూ కలిసి ప్రజలకు సేవ చేసేటట్టుగా, ప్రతి ఒక్కరిని ప్రజలకు సేవ చేసే దాంట్లో భాగస్వామ్యం చేసేటట్టుగా నేను అందరినీ కోఆర్డినేట్ చేస్తూ ముందు తీసుకుపోతాను. ఈ సందర్భంగా చేరిన వాళ్ళందరూ కూడా నేను ప్రత్యేకంగా తెలియజేస్తున్నాను. నేను నెల్లూరు సిటీ నుంచి ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేస్తున్నాను. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా కంటెస్ట్ చేస్తున్నారు. ఒక రాష్ట్రమైనా, ఒక జిల్లా అయినా, ఒక పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ అయినా, ఒక కాన్స్టిట్యున్సీ అయినా డెవలప్ కావాలంటే ఫండ్స్ రావాలి. కేంద్రం నుంచి కూడా ఫండ్స్ రావాలి. ఎందుకంటే కొంత పర్సంటేజ్ కేంద్రం ఇస్తుంటారు చాలా ప్రాజెక్టులకి. 2014 నుంచి 19కి నెల్లూరులో తెలుగుదేశం ఎంపీ లేరు. నేనే మినిస్టరు, నేనే ఎంపీగా రెగ్యులర్గా ఢిల్లీ పోయి ఫండ్స్ కోసం పోయి వచ్చేవాడిని. అయితే ఒక మంచి ఎంపీ ఉంటే నేను రాష్ట్రం నుంచి ఫండ్స్ తెస్తాను, ఎంపీ గారు కేంద్రం నుంచి తీసుకురాగలరు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి కేంద్రంలో కూడా మంచి పలుకుబడి ఉంది. ఆయన మంచి వ్యక్తి అని ప్రతి ఒక్కరు ఆదరిస్తారు. ఆయన్ని ఎంపీగాను నన్ను ఎమ్మెల్యేగాను గెలిపిస్తే ఖచ్చితంగా కేంద్రం నుంచి రావాల్సిన ఫండ్స్ ఆయన తీసుకొస్తారు, రాష్ట్రం నుంచి తీసుకురావాల్సిన ఫండ్స్ నేను తీసుకొస్తాను. నెల్లూరు సిటీని భారతదేశంలో ఒక మోడల్ సిటీగా మీ ఇద్దరం చేస్తామని మీ అందరికీ తెలియజేస్తున్నాను. Thank you very much.
ఈరోజు కపాడిపాలెం, ఒకప్పుడు కపాడిపాలెంలో అడుగు పెట్టాలంటే భయపడే ఏరియా, అటువంటిది ఈరోజు ఇక్కడ చూస్తుంటే అనూహ్య స్పందన, వ్యక్తులు ఈరోజు ఎట్లున్నారంటే, నేను ఇప్పుడే గమనించాను, కొంచెం లేటుగా వచ్చాను ప్రోగ్రామ్కి, అయినా ఇక్కడ ఈ అభిమానం చూస్తుంటే, ప్రజల అభిమానం, ఖచ్చితంగా మనం ఈసారి గెలిచి తీరుతాం. మంచి మెజారిటీతో సిటీ గెలిచే ఖచ్చితం. అట్నే నన్ను కూడా ఎంపీగా గెలిపించాలని మీ అందరినీ కోరుకుంటున్నాను. ఇక్కడ ఉండే వీళ్ళు కూడా చూస్తుంటే ప్రతి ఒక్కరూ ప్రజల గవర్నమెంట్ మనకు అవసరం అన్నట్టు ఉంది. ఇక్కడ ప్రజల గవర్నమెంట్ అంటే మన చంద్రబాబు నాయుడు గారే ఇవ్వగలుగుతాడు, అది ప్రజల గవర్నమెంట్. సో ఈరోజు కపాటిపాలెం రావడం లేట్ అయినా చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ ఈరోజు చేరిన చేరికలు కూడా మంచి ప్రాముఖ్య గల వ్యక్తులు, అతను జయరాజ్ కానీ, జోసెఫ్ కానీ, ఇంకా ఉమా, అట్నే చాలామంది ఇప్పుడు చేరారు. ఇంకా కూడా చేరేవాళ్ళు చాలామంది ఉండారు. సమయం తక్కువతోటే ఈరోజు వాళ్ళందరూ కూడా రేపు ఎల్లుండో చేరబోతారు.
ఈరోజు ప్రెస్ మీట్ పెట్టారు. ఏమన్నా ఫోన్లో మాట్లాడిన సంభాషణ ప్రెస్ మీట్ పెట్టి బహిర్గతం చేయడానికి మీడియాతో మామూలుగా మాట్లాడడం కామన్. అవన్నీ కూడా ప్రెస్ మీట్ పెట్టి ఈరోజు బహిర్గతం చేసింది. దీని మీద
ఎన్ని చీప్ చేష్టలు చేస్తున్నారు, ఎందుకంటే వాళ్ళకి అర్థమైపోయింది మనం ఓడిపోతామని. సో రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు మన మీద. చేయనండి, ఏం కాదు, భగవంతుడు వాళ్ళకి ఏం చేయాలో అతనికి తెలుసు. మనం ఏం చేయబల్లో ఒకరిని అతను ఎక్కడ వేయాలో ముట్టుగా వేస్తాడు. వేసిన రోజు వాళ్ళకి VPR ఏందో తెలుసు.
thank you.